ఒక పర్సన్ ఇట్లాగా బాత్రూమ్కి వెళ్ళడం ఇలా చేశారు కదా, అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఎంతవరకు కరెక్ట్ అంటే మేము హిందువులం కరెక్ట్ అంటామా? ఒక దేవ దేవత గుళ్ళో మేము పొద్దున్నే పూజించే గుళ్ళో ఆయన వచ్చి బాత్రూమ్ కూర్చుంటే ఎవరన్నా ఊరుకుంటారా?
అంటే ఇది కావాలని చేస్తున్నారు అంటారా?
ఊరుకోరు కదా. కావాలని అనుకోవాలి కదా మనం.
ఆ ఆ
మనం ఇంకెప్పుడు కళ్ళు తెరుతాం? ఇప్పుడు ఒకటైంది, రెండు అయింది, మూడు అయింది.
ఆ
ఇంతకుముందు ఒకటి ఇక్కడ సికింద్రాబాద్ గుళ్ళో అయింది.
ఆ
మరి ఇట్లా గుళ్ళన్నీ వీళ్ళు ప్రభుత్వాలు కొన్ని కూల కొడుతున్నారు.
ఆ
ఇప్పుడు అక్కడ పెద్దమ్మ తల్లి గుడి ఇలానో బాత్రూమ్ కూర్చుంటారు.
ఆ.
ఇక మళ్ళీ ఇంకో గుళ్ళో ఏం బాత్రూమ్లే చేసి ఇక అన్ని నడిపిస్తారేమో మనకు తెలియదు. వాళ్ళని పట్టుకున్నారు హిందువులందరూ కూడా ఆ పెద్ద ధర్నా కూడా చేశారు దాని మీద. ఏమైంది, వాళ్ళు ధర్నా చేస్తే ప్రభుత్వం పట్టుకుంటే అదొక ముందు నడుతుంది. వీళ్ళ వరకు వీళ్ళే మొత్తుకొని ధర్నా చేస్తే పోలీసు వాళ్ళు రాని వాడిని ఇటు తీసుకుపోతారు తీసుకుపోతాడు, వాడిని నల్లేస్తారు, ఒక పది దినాలు ఉంచుతారు, బయటికి వెళ్ళగొడతారు.
అది కాకుండా కొంతమంది ఇలా చేసినప్పుడు కొడుతున్నారు, తర్వాత వదిలేస్తున్నారు, మళ్ళీ పట్టించుకోవట్లేదు. సో ఇలా చేస్తూ పోతే ఇంకా పుట్టుకొస్తుంటారు కదా ఇలాంటి వాళ్ళు.
నేనేం చెప్తానమ్మా, ఇంకా పుట్టకొత్తారు ఉన్నారు, దాగి ఎక్కడ ఒకళ్ళు ఉన్నారు, ఎవడో ఒకడు వస్తాడు చేస్తాడు పోతాడు. అంటే మన భారత మన భారతీయులు భారతదేశం వాళ్ళు ఎక్కడున్నారో తెలియదు. అసలు మన భారతదేశం అనుకున్న పౌరుషం వేరే దేశం అనుకుంటదా? మనది కట్టుబొట్టు ఇలువ అది ఉంటదా?
అవును అవును, ఉండదు.
ఓ మరి
ఇప్పుడు ఇలా ఇలాంటి ఘటనలు అరికట్టాలంటే మరి ఇలాంటి
ప్రభుత్వం ఇప్పుడు పోలీస్ ఆఫీసర్ ఉండు కదా, ఎవరెవరినో పట్టుకొస్తాడు.
ఆ, సజ్జనారు.
మరి గీలా సత్యనారాయణ, ఆ సత్యనారాయణ సారు మీరు ఈడ మీ దాకా పోవాలి, హిందువుల దేవతల జోలికి రాకుండా ఆ లంజోడుకుల్ని లేకపోతే మా గొప్ప చెప్పు, మేము తలవారు తీసుకొని నరికేస్తాం ఎక్కడికెక్కడికి. మా ఆడాళ్ళ గొప్ప చెప్పు, మేము భారత నారలేంగా, మేము పొద్దున్నే బొట్టు పెట్టుకుంటాం. ఇప్పుడు అందరూ వచ్చి గుళ్ళని తీసేస్తే ఇంకా ఏడపోయి మొక్కుతారు? మన తెలంగాణ గడ్డ ఎట్లయితుంది? వాళ్ళే కదా పట్టించుకునేది. ఇప్పుడు ప్రజలు ఏం పట్టించుకుంటారు? ప్రజలు ఏం పట్టించుకుంటారు? వాళ్ళే కదా ప్రజలు అన్ని దొంగని పట్టిస్తారు, చేసేది మీరు. మరి అది చేయండి.
అంటే ఇప్పుడు హిందువులు ఎవ్వరు కూడా ఇలా ఎప్పుడు ఏ అంటే ముస్లిం వాళ్ళది దర్గా అవ్వచ్చు, లేకపోతే ఎక్కడ కూడా ఇలా చేయలేదు కదా, మరి వాళ్ళందరూ మాత్రం ఎందుకు ఇలా చేస్తున్నారు?
దర్గాలు దర్గాలకు మన హిందువులు పోయినా కానీ చెడ్డ పని చేయరు.
అవును అవును
దీనికి చేసేది ఎవరు? ఆ దర్గా మన సాయిబులని మనం అనము, ఎందుకంటే వాళ్ళు కాదు, వేరే దేశం నుంచి అక్కడి నుంచి వచ్చిండ్రా కుట్రతోటి, వేరే వాళ్ళు ఏమైనా ఇక్కడికి పంపించిండ్రా మన దేశానికి.
అవును.
అది వాడిని పట్టుకుంటే కదా తెలిసేది, పట్టుకుంది ఎట్లా తెలుస్తుంది? పట్టుకోవాలి.
ఎందుకు పట్టుకోవట్లేదు అంటారు?
ప్రభుత్వం ఎక్కడో ఇంకా వెనకడిగేస్తుండో మరి అలా చెవు దాకా పోలేదో కావాలని చేస్తారో తెలియదు.
వెనకడుగేస్తా అంటారా?